నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు గ్రామంలో ఉన్న శ్రీ సాయి దీప్తి ఇంగ్లీష్ మీడియం పాఠశాల అధినేత శ్రీనివాసులు రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో మొదటగా వరిగుండ గ్రామంలో ఇంగ్లీష్ మీడియం పాఠశాలను స్థాపించానని చెప్పారు. అయితే అక్కడ కొంతమంది వ్యక్తులు తమ విధులకు ఆటంకం కల్పించిన నేపథ్యంలో అనవసర గొడవలకు దిగకుండా తాను జిల్లా ఎస్పీని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ఆ తర్వాత తాను ప్రస్తుతం ఈదూరు గ్రామంలో పాఠశాలని సజావుగా నడుపుతున్నప్పటికీ వరిగుండ గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు ఇంకా తనను లక్ష్యంగా చేసుకుని పాఠశాల ప్రతిష్టను దెబ్బతీసే విధంగా అసభ్యకర వ్యాఖ్యలు చేసి సంస్థకు చెడ్డ పేరు తెచ్చే చర్యలకు పాల్పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. తన వ్యక్తిగత పరువు, పాఠశాల ప్రతిష్ట, సంస్థకు జరిగిన నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని న్యాయపరమైన చర్యలు తీసుకోవడం తప్ప మరేమీ మార్గం లేక సంబంధిత వ్యక్తులపై కోర్టును ఆశ్రయిస్తున్నట్లు శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. సమాజంలో విద్యా సంస్థల గౌరవం, వాటి సేవను కాపాడేందుకు చట్టపరమైన పరిధిలోనే ముందుకు సాగుతున్నామని, అవసరమైతే మరిన్ని ఆధారాలను కోర్టుకు సమర్పిస్తామని ఆయన తెలియజేశారు.
నమస్తే, నా పేరు దువ్వూరు శ్రీనివాసులు రెడ్డి. నేను గత 20 సంవత్సరాలుగా ప్రతి పేదవాడికి ఇంగ్లీషు విద్యను అందించాలని ఉత్తమమైన ఉద్దేశంతో పల్లెల్లో కూడా విద్యాలయాలు ఏర్పాటు చేయాలని తలంచి వరిగుండ, తోటపల్లి గూడూరు, ఈదూరు నందు శ్రీ సాయి దీప్తి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని ఏర్పాటు చేసినాను. అందులోకు నా మిత్రులు, శ్రేయోభిలాషులు చాలా వరకు చేయూతనిస్తున్నారు. ఇది నచ్చని కొంతమంది నీచ సంస్కృతి గలవారు వరిగుండనందు నా స్కూల్ జరగకుండా ఎన్నో అడ్డంకులు ఏర్పాటు చేసినారు. వారిని ఎదిరించడం ఇష్టం లేక తోటపల్లి గూడూరు, ఈదూరు నందే స్కూల్ జరుపుకుంటున్నాను. అయినా కూడా నన్ను, నా స్కూల్ని ఇబ్బందులకు గురి చేస్తుంటే 16/12/24 సంవత్సరంలో జిల్లా ఎస్పీ గారికి విన్నవించుకున్నాను. స్థానిక ఎస్ఐ గారు వారిని పిలిచి మందలించినారు. మరలా 17/11/25న నాపై, నా స్కూలు పైన, నా స్కూలు గౌరవ సభ్యులైన సుబ్బారెడ్డి, సురేష్ రెడ్డి పైన భరించలేని నిందలు వేస్తూ దువ్వూరు సుప్రజ మీడియా సమావేశం ఏర్పాటు చేసినది. దీనివల్ల నా స్కూలుకు, నాకు, నా స్కూలు సభ్యులకు, సాయి దీప్తి సొసైటీకి తీవ్ర నష్టం వాటిల్లినది. నాకు చట్టం, న్యాయం మీద అపారమైన గౌరవం ఉంది. కనుక నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించి దువ్వూరు సుప్రజ పైన, ఆమె వెనుక ఉండి నా సంస్థకు నష్టం వాటిల్లే విధంగా చేసే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నేను నాకు నా సంస్థకు జరిగిన నష్టాన్ని పరిహారం ఇప్పించమని గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించదలిచినాను. నమస్తే.